ఇప్పుడు అసెంబ్లీలో చీల్చి చెండాడతామన్న కేసీఆర్ ఎక్కడ? రెండు రోజుల క్రితమే ఉపనాయకుడు అయినటువంటి హరీష్ రావు ఈరోజు మాట్లాడడానికి మైక్ ఇచ్చినా మాట్లాడకుండా పోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే, ఈ మతలబ్ ఈరోజు ఉపాధి హామీ చట్టం ఏదైతే ఉందో మహాత్మా గాంధీ గారి పేరు మార్పుపైన నిరసన కానీ, రేపటి రోజు కృష్ణా జలాలపైన కానీ పాలమూరు రంగారెడ్డి పథకపైన జరగబోయేటువంటి చర్చలు ఎక్కడ వారి అవినీతి అక్రమాలు బయటపడితే చెప్పినటువంటి భయంతో వాళ్ళు కావాలని ఈరోజు అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసిపోయినట్టుగా తెలంగాణ సమాజం భావిస్తుంది. ఆయనకు మైక్ ఎందుకు రాలేదు? ఇప్పుడు ఈ ప్రశ్నోత్తరాల సమయం ప్రారంభమైంది. మొదటి ప్రశ్న మూసీ నది ప్రక్షాళన తదితర అంశాలు, దానిపైన చర్చ జరిగిన సభ్యులకు ప్రభుత్వం తరఫున సమానం శ్రీధర్బాబు గారు ఇచ్చారు. ఆ సమయంలో సభా నాయకుడిగా ఆ శాఖను స్వయంగా చూస్తున్న ముఖ్యమంత్రి గారు సుదీర్ఘంగా సమాధానం ఇచ్చేయండు. ఎందుకు వీళ్ళ కడుపు నొప్పి? అందులో ఆ ప్రశ్నకు సంబంధించినటువంటి హరీష్ రావు గారికి అవకాశం ప్రొసీడింగ్స్ ప్రకారం రాదు. వారు ఎల్ఏ మినిస్టర్ చేసారు. మరి వారికి అన్ని సభా నియమావళి తెలిసి కూడా వారు మాట్లాడే ప్రయత్నం చేయడం, ఆ తర్వాత రెండో ప్రశ్నకు వచ్చింది. మూడో ప్రశ్నకు వచ్చే రోజు వారి మూడో ప్రశ్నలో సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి గారు, హరీష్ రావు ముగ్గురు కలిసి ఒక ప్రశ్న మైక్ సబితా ఇంద్రారెడ్డి గారికి ఇచ్చారు. గౌరవ స్పీకర్ గారు నేనేం మాట్లాడుతా అంటారు, ఆమె వారు మాట్లాడరు, మేము మాట్లాడాలని చెప్పండి, మీకు మైక్ వచ్చిందన్నాం. తర్వాత సెకండ్ సునీత లక్ష్మారెడ్డి గారికి ఇచ్చిండ్రు, తను మాట్లాడదు, మీరు మాట్లాడాలని చెప్పండి, మేము అంటూ స్పీకర్ అన్నారు. తను కూడా మాట్లాడక హరీష్ రావుకి ఇమ్మంటే హరీష్ రావు మైక్ వచ్చింది, హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఆ మాట ఆ మూడో ప్రశ్న సంబంధించిన ప్రశ్న వేయాలి, కానీ వారు కావాలని మూసీ నదికి రాజకీయం చేయాలని చెప్పండి సభా నాయకుడైనటువంటి రేవంత్ రెడ్డి గారి పైన విష ప్రచారంతో కండల్లో మంట నిప్పు పోసుకొని వారిపైన మాట్లాడిన మాట చూశారు. ఈరోజు మూసీ నదిలో ఉన్నంత విషం ఏదైతే ఉందో వాళ్ళకు ఉండడం వల్ల జరుగుతుందని చెప్పిన మాట చెప్పిన సందర్భం. కానీ వారు నేరుగా ముఖ్యమంత్రి సభానాయకుని పట్టుకొని వారి వారి కంపు అనో ఇతరత్ర మాట్లాడడం తీవ్రంగా తప్పట్టి నేను వెంటనే స్పీకర్ గారికి కూడా విజ్ఞప్తి చేసిన వాటిని రికార్డు నుంచి తొలగించాలని చెప్పని వారు ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పని కోరడం జరిగింది.
రైట్. అయితే ఇప్పుడు మీరు కూడా ప్రతిపక్ష పార్టీ అధినేత కేసీఆర్ని సభకు రావాలని చెప్పి కోరుతా ఉన్నారు. ఒక పక్క ఆయన కూతురు కూడా ఖచ్చితంగా కేసీఆర్ వచ్చి ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉంది. అయితే కవిత ఒక పక్క కేసీఆర్ రావాలని చెప్పి కోరుతూనే జాగృతి బయటకు వస్తే బీఆర్ఎస్కు గడ్డుకాలం అంటూ కూడా మాట్లాడుతుంది.
ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబం నుంచే అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీలో చర్చలో పాల్గొనాలి అంటున్నారంటే దా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదలు కదా అంటుండు. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో జరిగినటువంటి అవినీతి అక్రమాలు.